నమస్తే అండి. శుక్రవారం ముందు రోజు వీడియో అన్నమాట ఇది. ఇంకా తెల్లవారితే శుక్రవారం కదండి, అందుకే సాయంత్రమే ఇంకా పేడగల్లాపి తీసుకొని వచ్చి అంతా కలిపేస్తున్నానండి. ఆ రోజు పిల్లలకి కూడా స్కూల్ సెలవు అనమాట, క్రిస్మస్ పండగ అని. పేడగల్లాపి అంతా జల్లేశానండి. ఇంకా తర్వాత సాయంత్రమే కదండి, ఇంకా పూలు జాజి పూలు ఉన్నాయండి. జాజి పూలు కూడా కోసేసాను, కొంచెమే వచ్చాయి అన్నమాట. చెట్టుకి తక్కువగా వస్తున్నాయండి పూలు, ఎక్కువ ఏం రావడం లేదు. చూడండి లైట్గానే వచ్చేసినాయి అన్నమాట, కోసేసాను. చెట్టు ఏమో ఇంకా పెద్దగా పెరగాలి. తర్వాత ఈ పేడగల్లాపి ఆరే లోపల ఇంకా లోపల స్టవ్ అందుకు క్లీన్ చేసేద్దామని, ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసేద్దామని ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసేస్తున్నానండి. ఇక్కడ చూడండి స్టవ్ అంతా తీసేసి దానిపైన ఉన్న కడ్డీలు అవన్నీ సింకులో పెట్టేశానండి, సామాన్లు అన్నీ. ఇక్కడ ఇదంతా క్లీన్ చేసేస్తున్నాను మొత్తము. ఈ లాస్ట్ నుంచి స్టవ్ అంతా సోప్ తీసుకొని రుద్దేస్తున్నానండి. రుద్ది ఇంకా వాటర్ వేసి కడిగేశాను. తర్వాత స్టవ్ బండ, స్టవ్ దగ్గర టైల్స్లు అవన్నీ కూడా సోప్ పెట్టేసి రుద్దేశాను అంతా. ఇది ఇక్కడ జిడ్డు అందుకుంటుంది కదండి, అది మనం ఏమన్నా ఫ్రై చేసినప్పుడు పోపు పెట్టినప్పుడు అవన్నీ ఆయిల్ మరకలు పడతాయి కదా, అందుకని అంతా క్లీన్ చేసేస్తున్నానండి. అంతా క్లీన్ చేసేసాను, కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి లాస్ట్ వరకు అంతా క్లీన్ చేసి స్టవ్ ముందు తుడిచేసానండి, తడి లేకోకుండా తుడిచేసి ఇక్కడ సింకులో ఉన్నాయి కదండి సామాన్లు, అవి కూడా శుభ్రంగా కడిగి పెట్టేశాను. అవన్నీ ఆరిపోతాయని ఇక్కడే పెట్టేశానండి. తర్వాత సింకు కూడా క్లీన్ చేసేసాను. ఇంకా అయిపోయిన తర్వాత ఇక్కడ ముగ్గు అండి ఆరిందని అనేసి ఇంకా ఇక్కడ ముగ్గు వేసేస్తున్నానండి. ధనుర్మాస ముగ్గు అనమాట, గీతల ముగ్గు. మధ్యలో అన్ని గీతల ముగ్గులు వేసానండి. తర్వాత పైన ఫ్లవర్స్ లాగా వేసి ఆర్చ్ మాదిరిగా వేసేసానండి. ఈ డిజైన్ బాగుందా అండి? సింపుల్గానే వేసానండి. కలర్స్ కూడా ఎక్కువ ఏం వేయలేదండి, లైట్ లైట్గానే వేసాను కలర్స్ అన్నీ, తక్కువగానే వేసాను కలర్స్. ఇవన్నీ ఇప్పుడు నైటే వేసాను ఇవి. మళ్ళీ మార్నింగ్ తర్వాత మళ్ళీ ముగ్గుకు కర్ర వేసాను అనమాట. మార్నింగ్ ఇంకా లేట్ అయిపోతుందని మార్నింగ్ ముగ్గుకు కర్ర వేసానండి. ఇప్పుడు చూడండి నీట్గా ఆరింది, నీట్గా కనపడుతుంది. ఈ ముగ్గు ఎవరికన్నా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చూడ్డానికి చాలా బాగుందండి ముగ్గు, ధనుర్మాస ముగ్గు అనమాట. నాకు చుక్కల ముగ్గులు అందుకే పెద్దగా ఏం రావండి. తర్వాత చుట్లు చుట్ల ముగ్గులు రావు, ఇట్లా డిజైన్స్ అయితే వస్తాయండి. ఇంకా తర్వాత ఇంకా చీకట్లో 4 గంటలకే నిద్ర లేచాను కదండి. ఇంక ఇంట్లో అంతా చీపురుతో తుడిచేసి మాప్ పెట్టేశానండి. ఇంకా శుక్రవారం కదండి ఈరోజు, మా వారు పూజ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ నేను క్లీనింగ్స్ అయిపోయేసరికి మా వారి పూజ కూడా అయిపోయిందండి.
పూజ అంతా పూర్తి చేశాడు మా వారు. తర్వాత ఇంకా తులసికోట దగ్గర కూడా దీపం పెట్టేశారు. ఇంకా అందరం కలిసి గుడికి బయలుదేరామండి. స్వామి అమ్మవార్లకు బెల్లం ముక్క నైవేద్యం పెట్టేశారండి. ఇక్కడ గుడికి వచ్చామండి. గుళ్ళో చూడండి తామర పువ్వుల ముగ్గేశారు, బాగుందండి ముగ్గు. ఇక్కడ ప్రదక్షిణలు అన్నీ అయిపోయినాయండి. ఇంకా ఇక్కడ క్యూలో కూర్చున్నాం అనమాట. నేను మా పిల్లలకు కూర్చున్నాం, మా వారు ఇంకా ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారులేండి. ఇక్కడ మేము ప్రదక్షిణలు చేసి క్యూ లైన్లో కూర్చున్నాం. దర్శనం మటుకు 6:45కు వదిలేదండి దర్శనము. అంతవరకు ఇంకా ప్రదక్షిణలు చేసి క్యూ లైన్లో కూర్చుంటాము. ఇంకా దర్శనం అయిపోయిందండి. దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం స్వీకరించి బయటకు వచ్చేసాము. ఇంకా బయట చూడండి ఎంతమంది వచ్చారో, ఎన్ని వాహనాలు ఉన్నాయో. మేము వెళ్ళేటప్పుడైతే అస్సలు ఉండవండి, 1 2 3 అట్లా ఉంటాయి వాహనాలు. ఇంకా బయటకు వచ్చేసరికి చూడండి ఎన్ని ఉన్నాయో, చాలామంది వస్తారు. ఇక్కడ రావి చెట్టు వేప చెట్టు అండి, గుడి బయట ఉందన్నమాట. గుళ్ళో కూడా ఉంది రావి చెట్టు వేప చెట్టు, గుడి బయట కూడా ఉందండి. తర్వాత ఇక్కడ ఇంకా వస్తా వస్తా మార్కెట్కి వెళ్ళి మన షాపుకి కావాల్సిన కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ అవన్నీ తెచ్చేసుకుంటామండి ఇక్కడ మార్కెట్లో. చీకట్లో అయితేనే హోల్సేల్ రేట్లు ఉంటాయండి, మళ్ళీ తెల్లవారితే హోల్సేల్ రేట్లు ఏమి ఉండవండి. మేము చీకట్లో వస్తండి అంటే మనం గుడి బయటకు వచ్చేసరికి 6 అవుతుందండి. 6 గంటలకు అయితే ఉంటాయి కూరగాయలు, మళ్ళీ ఇంకా తెల్లవారితే ఉండవండి. మేము ముందు షాప్ ఇక్కడ ఉన్నిందండి, ఇక్కడ చీకట్లో ఇక్కడ ఉన్నింది షాపు. పైన మేము ఉన్నాం సంసారం, కింద షాప్ ఉన్నిందండి మార్కెట్ రూట్లో అనమాట. ఇటు సైడ్ చూస్తే బస్ స్టాండ్ అండి, ఇటు సైడ్ చూస్తే మార్కెట్ అండి. మధ్యలో మా షాప్ ఉన్నిందండి, అక్కడ ఉన్నాం మేము. అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ ముద్దునూరు రోడ్ సైడ్ వచ్చాము. తర్వాత ఇక్కడ తమలపాకులు షాప్ కావాలంటే తీసుకున్నానండి. చూడండి పైన ట్యాంకీలు ఉన్నాయి కదా రెండు, అది ఒక చోటనే ఇటు సైడ్ మాత్రమే ఉన్నామండి మేము. సరే అయితే ఉంటానండి.